హలో అండి, చెప్పాలంటే ఇటువంటి క్యాన్స్ అందరి ఇళ్లలో ఎక్కడొక చోట ఉండనే ఉంటాయి. వీటిని ఎలా రీయూజ్ చేసుకోవాలో తెలియక వీటిని బయట పడేయడం కానీ లేదంటే పక్కన పడేయడం కానీ చేస్తారు. అలా పడేయకుండా దీన్ని మళ్ళీ ఇంట్లోకి మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ can ని నీట్ గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు క్యాన్ ని ఒక సైడ్ కి పెట్టేసుకొని ఈ విధంగా స్కేల్ తీసుకొని క్రాస్ గా ఒక లైన్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక క్రాస్ లైన్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా తిప్పుకొని ఇక్కడ ఒక లైన్ వేసుకోవాలి, స్ట్రైట్ లైన్. ఇలా ఒక స్ట్రైట్ లైన్ కూడా డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కి తిప్పేసుకొని ఇక్కడ కూడా ఒక క్రాస్ లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. అర్థం కాకపోతే ఒక టూ టైమ్స్ నిదానంగా చూడండి, అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న వాటిని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రెండు సెపరేట్ అవుతాయి. దీన్ని ఇలా అయినా యూస్ చేసుకోవచ్చు, కానీ రియల్ లుక్ రావాలనేసి ఇక్కడ కూడా కట్ చేసుకున్నాను. అంతే, రెడీ అయిపోయినట్టే. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా చాటలు చేసుకోవచ్చు. ఇది కూడా వేస్ట్ ఏమీ కాదు, దీన్ని కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మీకు చెత్త ఎత్తి కూడా చూపిస్తాను చూడండి, ఎంత నీట్ గా అయితే ఉందో. నీట్ గా క్లీన్ అయిపోయింది అనమాట. చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు దీనికి ఉన్న సెకండ్ పార్ట్ కూడా సేమ్ దీనిలానే చెత్త ఎత్తుకోవడానికి యూస్ చేసుకోవచ్చు, కానీ చూడడానికి క్యాన్ లాగా ఉంటుంది. కానీ ఇది కూడా చాలా బాగా క్లీన్ అయింది. చూసారా, ఇంట్లో వేస్ట్ గా పడున్న క్యాన్ తో ఈ విధంగా అందంగా చాట్ చేసుకోవచ్చు. దీన్ని మేమైతే చాట అనే అంటాము, మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఐడియా నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.